ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా డిసెంబర్ నెల 17వ తారీఖు 2024 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశం రక్షణ పరిశుద్ధాత్మ. రక్షణ పరిశుద్ధాత్మ. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ లూకా సువార్త 2వ అధ్యాయము 29 నుంచి 32 వచనాలు. ఈ మాటలు భక్తిపరుడైన సుమియోను ఆ తల్లిదండ్రులు ఆ శిశువైన ప్రభువును మందిరంలో తీసుకొచ్చినప్పుడు ఎత్తుకొని దేవుని స్తుతిస్తూ ఈ మాటలు సెలవిచ్చాడు. నాదా, ఇప్పుడు నీ మాట చెప్పిన సమాధానం ఉంటుంది, దాసును పోనిచ్చున్నావు. అన్యజనులకు నేను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచి తిని. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యము చూసినట్లయితే సుమియోను ఆ యొక్క భక్తిపరుడు ప్రభు యొక్క ఆ శిశువును చూడాలని ఆయన ఆశతో ఎప్పటి నుంచో చూసినట్లుగా చూస్తున్నాం. అతడు నీతిమంతుడు, భక్తిపరుడు, ఇశ్రాయేలుకు ఆదరణ కొరకు కనిపెట్టేవాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉన్నట్లుగా దేవుని వాక్యం చూస్తున్నాం. నీ రక్షణ నేను కనులారా చూచిన అంటాడు. దేవుడు మనకి ఇచ్చిన అభిషేకం నూతనపరచును. ఇలా ఎల్లప్పుడూ ఆయనలో నిలిచినప్పుడు ఒక వ్యక్తి యొక్క అభిషేకం నూతనపరచబడును. బైబిల్లో వృద్ధుడైన ఒక వ్యక్తిని గురించి మనం చదువుతున్నాం. అతని పేరు సుమియోను. అతడు ఎంతో భక్తిపరుడు. ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు ఎప్పుడూ ఆలయంలో కనిపెట్టుకొని ఉండేవాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు జననం వరకు సుమియోను మరణించని పరిశుద్ధాత్మ అతని మీదకు వచ్చి అతను బయలుపరిచాను. అంతేకాక యేసుక్రీస్తు ప్రభు వారు ఈ ప్రపంచంలోకి వచ్చే వరకు ఇశ్రాయేలు యొక్క ఆదరణ కలిగించాలని పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరచబడిన కార్యము గురించి నిత్యం ప్రార్థించున్నాను. ఒకరోజు అతడు ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ శిశువును చూచి ఈ బిడ్డ క్రీస్తు ప్రభు అని తెలుసుకొని అతని ద్వారా జరిగిపోయే కార్యాలను తన తల్లి అయిన మరియకు పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరిచి ఆమెకు తెలియజేశాడు. దేవుని బిడ్డ సిమియోను దేవుని స్థిరంగా ఉన్నాడు కాబట్టి అతడు ఎల్లప్పుడూ దేవుని ప్రసన్నతను అనుభవించేవాడు. అందువల్లే దేవుని యొద్ద ప్రవచనాలు పొందుకున్నాడు. ఆలయానికి అనేక మంది పిల్లలు తీసుకుని వచ్చినప్పటికీ సుమియోను యేసు క్రీస్తు ప్రభువును గుర్తుపట్టి ఆయన గురించి ప్రవచించాడు. మీరు పరిశుద్ధాత్మ చేత నింపబడి ఎల్లప్పుడూ దేవుని ప్రసన్నతలో ఉన్నట్లయితే మీ జీవితం పట్ల మరియు ఇతరుల పట్ల దేవుని చిత్తం ఏమైనదో గుర్తిస్తారు. దేవుల్లో దేవుని బిడ్డ నీవు నేను నిలిచి ఉన్నప్పుడు మనం ఎక్కువగా ఫలములు ఇవ్వగలం. ఆయనకు నీ పూర్ణ హృదయంతో ప్రభుని ప్రేమించాలి.
అప్పుడు ఆయన ఇచ్చు రక్షణను కూడా మనం చూడగలం. ఆ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనం, ఆయన వచ్చి పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి లోకమును ఒప్పుకొనజేయను. ఒకప్పుడు ఒక వ్యక్తి క్యాన్సర్ వ్యాధితో బాధపడను. డాక్టర్ ఆపరేషన్ చేసి క్యాన్సర్ కణం తీసేశారు. ఆపరేషన్ చేసిన తర్వాత డాక్టర్ ఆ వ్యక్తితో ఒకవేళ మరలా ఈ క్యాన్సర్ వ్యాధి కణములు మరలా రావచ్చు, కాబట్టి శరీరం లోపల రేడియం ప్లేట్ పెట్టి కుట్లు వేయాలని చెప్పారు. ఎందుకంటే క్యాన్సర్ కణములు ఆ యొక్క రేడియం ప్లేట్ని తాకినప్పుడు ఆ రేడియం ప్లేట్ క్యాన్సర్ వ్యాధి మరలా రాకుండా ఆ క్యాన్సర్ కణములను నాశనం చేస్తుంది. అదేవిధంగా నీ శరీరం లోపల కూడా దేవుడు రేడియం ప్లేట్ను అమర్చును. అదే పరిశుద్ధాత్మ. దేవుని బిడ్డానికి నీలో పరిశుద్ధాత్మ ఉందా? ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపింపబడతారో వారందరూ దేవుని కుమారులై ఉంటారంటాడు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాడని ప్రభువారు సెలవిస్తున్నాడు. పరిశుద్ధాత్మ నీలో ఉన్నప్పుడు నీవు నీతిమంతుడు అని, నీతిమంతురాలు అని ఆయన నీకు జ్ఞాపకం చేయను. నీతిమంతుడై ఉండుట అనగా ఏమిటండి? ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభు నీ సొంత రక్షకునిగా విశ్వసించి ఆయన రక్తం చేత కడిగబడినప్పుడు నీవు నీతిమంతుడిగా తీర్చబడతావు. నీలో అమర్చబడిన పరిశుద్ధాత్మ అను రేడియం ప్లేట్ పనిచేసి పాపంలో పడకుండా, వ్యాధితో బాధపడకుండా, అవమానం నొందకుండా ఉన్నట్లుగా మిమ్మల్ని సంరక్షించును. దేవునికి స్తోత్రం. మరియు మీ మనసులో అపవాది చే అగ్ని బాణం నుండి మిమ్మల్ని కాపాడును. మీరు పాపంలో పడకున్నట్టుగా పరిశుద్ధాత్మ మీలో ఉన్నందుకు సంతోషించండి. దేవుని బిడ్డ, శత్రువు నిన్ను నాశనం చేయుటకు క్యాన్సర్ కణాల వంటి ప్రమాదకరమైన బాణాలు విసురుతున్నప్పుడు అయితే దేవుడు మీలో పరిశుద్ధాత్మను రేడియం ప్లేట్ను అమర్చినాన్ని గ్రహించి ఆనందంగా ఈరోజు ప్రభును స్తుతించండి, ప్రభును గనపరచండి. ఆ రీతిగా పరిశుద్ధాత్మ చేత అభిషేకించబట్టుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఎవరైతే రోగాలతో బాధపడుతున్నారో మా నాయన కష్టాలతో, వేదనలతో, సమస్యలతో, మా ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల సమస్యలతో, మరి కోర్టు కేసులతో బాధపడుతున్నారు, ఇప్పుడే కనికరించండి. వ్యాధులతో వారిని స్వస్థపరచండి నాయన. సమస్యలతో, కష్టాలతో, వేదనలతో ఉన్న బిడ్డలకు నాయన విడుదల దయచేయండి, అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యం జరిగించుకోండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని మరి నాయన ఈ క్రిస్మస్ నెలలో వారి యొక్క ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చిని ఆయన వారి పరిచర్యను సమస్తాన్ని దీవించిన ఆయన నీకు వందనాలు. బిడ్డలు లేని దంపతులకు బిడ్డలు నాయన మీరిచ్చి బహుమానం కనుక, గర్భఫలం మీరిచ్చి బహుమానం కనుక ఇప్పుడే నాయన ఈ నెలలో ఒక అద్భుతం జరిగించిన వివాహం కానీ యవన బిడ్డలకి ఈ నెలలో అద్భుతం జరిగించుకొని నాయన వారికి నాయన మరి వారు కోరుకునే చక్కని సంబంధాలకు కుదిరి వారు వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పబడుతున్న యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను నాయన. వారు అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో ఈ నెలలో వచ్చును గాక. అద్భుతాలు జరుగును గాక, ఆశ్చర్యకార్యాలు జరుగును గాక. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం నీ కృపలో భద్రపరచమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీను సహవాసము సదాకాలం తోడైండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.